కాకతీయ కళావైభవం శ్రీ శాంతి కృష్ణ సేవా సమితి 41వ వార్షిక 1112వ అంతర్జాతీయ కళా మహోత్సవాలు సందర్భంగా శ్రీ శాంతి కృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో విశ్వ బ్రాహ్మణులకు, ఆర్య వైశ్యులకు కీర్తి ధార్మిక పురస్కారాలు అందించారు. ఆదివారం శ్రీ శాంతి కృష్ణ సేవా సమితి వ్యవస్థాపకులు శాంతికృష్ణ ఆచార్యులు సన్మాన కార్యక్రమం హన్మకొండ కాళోజీ కళాక్షేత్రంలో పెద్ద ఎత్తున నిర్వహించి వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందించిన 108 మంది ప్రముఖులకు శాలువాలతో సన్మానించి ఓరుగల్లు తోరణ పటిమలు, షీల్డులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్, ఆర్యవైశ్య మహాసభల రాష్ట్ర ఉపాధ్యక్షులు గట్టు మహేష్ బాబు హాజరై బహుమతులు అందజేశారు.
ఈరోజు కాళోజీ కళాక్షేత్రంలో కాకతీయ కళా వైభవం పేరు మీద వివిధ రంగాల కళారంగాల్లో నిష్ణాతులైనటువంటి మహోన్నతులను గుర్తించి 108 మందికి ఈరోజు ఇక్కడ కాళోజీ కళాక్షేత్రంలో ఘనంగా సన్మాన సత్కారాలు అందించాం. నా పేరు డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. నేను ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 54 దేశాల్లో 1112 మహోన్నతమైనటువంటి అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఇది 40 సంవత్సరాల నా కళారంగ ప్రస్థానం. ఇది ప్రపంచంలోనే అత్యధిక ఎక్కువ ప్రోగ్రాంలు చేసినటువంటి ఆర్గనైజేషన్గా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడమే కాకుండా ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించి అటు తెలంగాణ రాష్ట్రానికి, ఇటు మన ఓరుగల్లుకు కీర్తిని ప్రపంచ స్థాయిలో నిలిపినటువంటి సంస్థగా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఈనాడు మనం ఉంటుంది. ఈ రోజు మేము చేసే ప్రభుత్వాన్ని చేసేటువంటి రిక్వెస్ట్ ఒకటే, ఎంతో కళలకు కానాచిగా ఉన్నటువంటి ఓరుగల్లును ఇష్టపడి ఈ ఓరుగల్లులో కళాక్షేత్రం బ్రహ్మాండమైనటువంటి కళాకారులను గుర్తించే దిశగా ముందుకెళ్లాలనే అంశంతో గత ప్రభుత్వం వారు శంకుస్థాపన చేసి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు దీనికి పనిని పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేసినటువంటి ఈ కాళోజీ కళాక్షేత్రం మరి కళాకారులకు అందుబాటులోకి రావాలని నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే